నమస్కారం, నేను మీ షణ్ముఖ్. ఈరోజు మన ముందర స్టూడియోలో సీనియర్ జర్నలిస్ట్ డివి శ్రీనివాస్ గారు. నమస్కారం సార్.
నమస్తే.
సార్ DVS గారు, మరి షర్మిల గారు ద్వంద్వ వైఖరి చేశారు. మరి అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు అయితే గుంపుగా వస్తారు, షో చేస్తారు, బండలేస్తారు, వెళ్ళిపోతారు. ఇదే తంతుగా గత మూడు నెలల నుంచి చూస్తూ ఉన్నాం. మరి ఏంటి సార్ మీరేమంటారు దీనిపైన?
బుడమేరు బీభత్సం నుంచి తేరుకున్నాం అనుకునే లేపే నీకు ఏలేరు విధ్వంసం మనం చూసాం. ఏది గండ్లు పడ్డాయి, మొత్తం మునిగిపోయింది. అక్కడ పిఠాపురం నియోజకవర్గం, అటు పెద్దాపురం, దగ్గర దగ్గర ఇరవై మండలాల్లో రెండు వందల ఏడు గ్రామాల్లో ఇరుచుకుపడింది. ముప్పై రెండు గండ్లు పడ్డాయి. మనం బుడమేరు మనం చూసాం, పది గండ్లు ఎలా నీకు ముంచేసింది బెజవాడిని. ఎడమవైపు మూడు గండ్లు, అటు కుడివైపు ఏడు గండ్లు, అరవై వేల క్యూసెక్లు ఇరగబడింది. సింగ్ నగర్ అన్నీ మునిగిపోయాయి. ఆ గండ్లు పూడ్చటానికి జలవనరుల శాఖ మంత్రి రామానాయుడు నానా పాట్లు పడ్డారు. ఏది అటు ఆర్మీ సేవలు తీసుకున్నారు. ఇప్పుడు ఏది ఏలేరు, ఏలేరుకి నిన్న షర్మిల వచ్చింది. షర్మిల వచ్చి మామూలుగానే బుడమేరులో ఒక రకంగా మాట్లాడింది, ఏలేరులో ఇంకో రకంగా మాట్లాడింది. బుడమేరు బీభత్సంలో తిరిగిన షర్మిల ఏమంది? ఇన్స్పైరింగ్ అంది.
Yes sir.
Chandrababu పనితీరు అది మరి ఇన్స్పైరింగ్ అన్నటువంటి మా వ్యాఖ్యలు అక్కడే విన్నాం. ఇక్కడికి వచ్చి ఏలేరులో ఆమె ఏమన్నారు? అటు చంద్రబాబు ప్రభుత్వం ఇటు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వమే దీనికి కారణమంటూ వాళ్ళ నాన్న హయాంలో ఆధునీకరణకి ఇచ్చిన ఆ నూట నలభై కోట్ల గురించి వీటి గురించి మాట్లాడింది. జగన్మోహన్ రెడ్డి ఏమంటాడు? సేమ్ అదే, ఆ తానులో గుడ్డలే కదా, తేడా ఏముంది నీకు? ఏంటి మా నాన్న నూట ముప్పై కోట్లు నూట నలభై కోట్లు ఇచ్చాడు, చంద్రబాబు ఇది అన్నాడు. అసలు ఏంటి మీరు అడిగింది ఇప్పుడు ప్రశ్న ఏంటి? అసలు ఏలేరు ఆధునీకరణ, అసలు అందులో లోతు ఏంటి, అందులో నిజానిజాలు ఏంటి? విభజిత ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విభజన జరిగిన వెంటనే ముఖ్యమంత్రిగా చంద్రబాబు మనం చూసాం. ఏంటి, ఒక నూట నలభై కోట్లు ఇచ్చారు ఏలేరు ఆధునీకరణకి.
Okay sir.
ఏలేరు ఆధునీకరణకి ఆ రోజు అక్కడ ఉన్నటువంటి శాసనసభ్యుడు వర్మ మరి పనులు బాగా జరిగాయి. ఏది పదిహేను అక్కడ కట్టారు స్లూయిజులు కానీ, ఇరవై పైప్ స్లూయిజులు కట్టారు, పదిహేను స్లాబ్ స్లూయిజులు కట్టారు. మొత్తం అంతా ఒక నూట ఇరవై తొమ్మిది కోట్లు. ఏది ఫస్ట్ ఫేసు జరుగుతూ ఉంటే జగన్మోహన్ రెడ్డి వచ్చారు సీఎంగా. సీఎంగా జగన్మోహన్ రెడ్డి కాగానే సేమ్ పోలవరం పాపమే, ఏలేరు పాపం, రివర్స్ టెండర్లు.
అవును సార్.
ఏం చేశాడు? ఆపేశాడు పనులన్నీ.
ఏలేరు ఆధునీకరణ పనులు ఆపేసిన పాపం ఎవరిది? జగన్మోహన్ రెడ్డిది కాదా?
బుడమేరు కూడా అంతే కదా sir, G O number three sixty five ఇచ్చేసి మొత్తం ఉన్నటువంటి బుడమేరు దాదాపు ఎన్ని వర్కులు అయితే ఇచ్చారు బాబు గారు. ఆ టైంలో కూడా అధికారంలోకి రాగానే నెక్స్ట్ సంవత్సరం అంటే రెండు వేల ఇరవై సెప్టెంబర్ పదో తారీఖు జీవో నెంబర్ మూడు వందల అరవై ఐదు ఇచ్చేసి మొత్తం ఆపేసిన పరిస్థితి.
మూడు వందల కోట్లు ఏది బుడమేరుకు మూడు వందల కోట్లు ఇవ్వాల, ఇక్కడ ఏలేరుకి మూడు వందల కోట్లు ఇవ్వలేదు. ఇప్పుడు మూడు వందల కోట్లు ఇవ్వనందుకు బుడమేరుకేమో పది గంటలు పడ్డాయి, మూడు వందల కోట్లు ఇవ్వనందుకు ఏలేరుకేమో ముప్పై గంటలు పడ్డాయి. వీడి అమ్మకడు మాడ ఎంత దురదృష్టం అంటే నీకు మూడు వందల కోట్లు అంటే నీ పేపర్ సాక్షి మీడియాకి ఇచ్చిన యాడ్స్లో సగం ఆరు వందల యాభై కోట్ల యాడ్స్ తీసుకున్నాడు కదా.
మొత్తానికి గండేమో కామన్ పరిస్థితి.
ఇప్పుడు అక్కడే కనపడుతున్నాయి కదా. నువ్వు కట్టిన ఋషికొండ ప్యాలెస్ ఏం చేసుకుంటావు ఆ ప్యాలెస్ని? ఎంత దాని కాస్టు?
ఐదు వందల కోట్లు పై మాట.
అందులో సగం ఇస్తే నీకు ఇవాళ ఈ బుడమేరు బీభత్సం జరిగేదా, లేకపోతే ఈ ఏలేరు బీభత్సం జరిగేదా? అంటే జగన్మోహన్ రెడ్డి పాపాలు ఆంధ్రప్రదేశ్కి శాపాలుగా ఎలా వెంటాడుతున్నాయి అని అన్నావు. ఇక్కడ కనపడుతున్నాయి. ఏది నీకు మూడు నెలల్లో ముంచేస్తున్నాయి అంటే అసలు ఎప్పటికి విముక్తం అవుతుంది?
మరి మరి ఇక్కడ షర్మిల గారేమో చంద్రబాబు గారు కూడా దీనికి కారణం అన్నట్లుగా ద్వంద్వ వైఖరిగా మాట్లాడారు సార్.
అంటే ఇప్పుడు ఆ తానులో గుడ్డలే కదా మనం ఇందాక అనుకున్నది అదేగా. అన్న ఏంటి Pithapuram, చెల్లేమో పెద్దాపురం.
పెద్ద
మరి అమలాపురం ఏం చేసింది పాపం? ఇప్పుడు నిన్న ఇంకా ఒకటి షర్మిల ఒక మాట అంది, ఏంటి ఎకరానికి ఇరవై ఐదు వేలు ఇవ్వండి, లేదు కొన్ని సజెషన్ చేసింది. కొంతవరకు నిర్మాణాత్మక విమర్శలను ఎప్పుడు ఆహ్వానించాలి ఏ ప్రభుత్వం అయినా. ఇతనేమంటున్నాడు జగన్మోహన్ రెడ్డి మొత్తం బండలు వేస్తున్నాడు, అసలు చంద్రబాబే దీనికి కారణం అంటున్నాడు. ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి ప్రమాణం స్వీకారం చేసిన తరువాత ఈ రివర్స్ టెండర్లు తీసుకొచ్చి నువ్వు మోడర్నైజేషన్ ఆపావా లేదా, ఈ పనులు ఆపింది నువ్వా కాదా, అది చెప్పాలి సమాధానం. నెక్స్ట్ కరెక్ట్గా రెండున్నరేళ్ల క్రితం సీఎంగా జగన్మోహన్ రెడ్డి Pithapuram వెళ్ళాడు. అదే ఆ గొల్లప్రోలు ఆ మండలంలో పర్యటించాడు. ఇప్పుడు రమ్మంటే అక్కడికి రాలా, ఎగబడతారు జనం అని చెప్పి. ఇప్పుడు అందరూ గొల్లప్రోల్లో ప్ర పర్యటించండి అంటే అక్కడికి నేను రానన్నాడు. ఇప్పుడు ఎక్కడో తిరుగుతున్నాడు Pithapuram మండలంలో. ఆ రోజు దొరబాబుని పక్కన పెట్టుకుని ఆయన ఎమ్మెల్యే ఇప్పుడు లేడు అనుకుంటా ఆ పార్టీలో, మారాడా పార్టీ అతను కూడా, దొరబాబు కూడా పార్టీ మారేసిన పరిస్థితి. ఆ దొరబాబును పట్ పెట్టుకుని ఏమన్నాడు దొరబాబు అని అడుగుతున్నాడు, ఫస్ట్ ఫేజ్ నూట నలభై కోట్లు, సెకండ్ ఫేజ్ నూట అరవై కోట్లు, మూడు వందల కోట్లు ఇక్కడే శాంక్షన్ చేస్తున్నా అన్నాడు. పైసా ఇవ్వాల, అందులో ఒక్క పైసా ఖర్చు చేయలేదు.
అవును సార్.
ఐదేళ్లు సీఎంగా జగన్మోహన్ రెడ్డి నువ్వు ఏలేరు ఆధునీకరణకు నువ్వు పైసా ఖర్చు పెట్టలేదంటే ఏ ముఖం పెట్టుకుని ఇవాళ వరద బీభత్సంలో తిరిగాడు? ఆయన మనుషులను వెంటేసుకుని ఊరికే జిందాబాదులు కొట్టించుకుంటే సరిపోదు కదా. నిలదీశారు మహిళలు.
మీరు ఇక్కడ ఒక మాట ప్రస్తావించారు సార్, షర్మిల గారు నిర్మాణాత్మక విమర్శలు చేయడం అనేది ప్రశంసనీయం, అది ఏ ప్రభుత్వం ఉన్నా సరే. అంటే కనీసం షర్మిల గారికి ఉన్నటువంటి అవగాహన జగన్మోహన్ రెడ్డి గారికి లేదని మీరు కంప్లీట్గా చెప్పేస్తున్నారు sir.
అంతే కదా, చెల్లికున్న విచక్షణ అది కూడా లేదు కదా, కనపడుతుంది కదా స్పష్టంగా. అన్నది బుడమేరులో ఏది తిరిగింది, తనేదో తెచ్చింది, ఆ ట్రాక్టర్ మీద తిరుగుతూ కొన్ని సంచులు ఇచ్చింది. పాపం ఆమె శక్తి మేరకు వాళ్ళకి ఎన్ని ఓట్లు వచ్చాయిలే, టూ పర్సెంట్ ఓటింగ్ అనుకుంటా, మొత్తానికి కొన్ని బ్యాగులు పంచుతూ వెళ్ళింది. ఇవాళ ఈయన వెళ్ళాడు కదా అన్న, మరి ఈయన కూడా ట్రాక్టర్ ఎక్కాడు కదా, ఈయన పంపిణీ చేయొచ్చు కదా. ఏది తనతో పాటు తెచ్చిన బ్యాగులు ఒకళ్ళకి ఇచ్చారా? ఇవ్వకపోగా ఏదో ప్రెస్ మీట్ పెట్టి అటు ఇటు చూస్తాడు. ఒక పక్క కన్నబాబు ఉన్నాడు, ఒక పక్క ఓడిపోయినా ఉంది ఎవరు వంగా గీత, మంచినీళ్ళు అడిగినట్టున్నాడు, అటు ఇటు చిరాగ్గా చూస్తాడు. సేమ్ ఎపిసోడు ఏది ఆ సురేష్ ప్రెస్ మీట్ అక్కడ జైలు దగ్గర ఎటబెట్టి ఆ మీడియా మీద అసహనం అక్కసు కక్కాడో, ఇక్కడ కూడా అదే. ఏది ఇప్పుడు ఈ ప్రెస్ మీట్లో కూడా ఆ పక్కన ఉన్న గన్మెన్ కొబ్బరి బొండం తెచ్చిచ్చాడు, మళ్ళా చిరాకిచ్చుకున్నాడు. నువ్వు కొబ్బరి బొండం తాగాలనుకుంటే తాగు, అంతే తప్ప ఇవాళ జగన్మోహన్ రెడ్డి ఒక అసహనం కనపడతాను. ఏది ఏలేరు ఇవాళ ఈ మోడర్నైజేషన్ చంద్రబాబు ఇచ్చినటువంటి నూట యాభై కోట్లు ఫేస్ వన్లో నూట ఇరవై కోట్ల పనులు జరిగితే నువ్వు వాటిని కంటిన్యూ చేయకుండా ఎందుకు ఆపేశావు? బీభత్సం ఏం జరిగింది? ఇవాళ అరవై వేల ఎకరాల్లో పంట కొట్టుకుపోయింది, రెండు వందల ఏడు గ్రామాలు నీ పుణ్యాన నీట మునిగాయి. అసలు ఎనిమిది మండలాల్లో అరవై నాలుగు గ్రామాల్లో అతలాకుతలం అయిపోయింది ఏలేరు. ఈ పాపం Jaganmohan Reddy.
Okay okay sir, D V S sir, మరి ఈ కంపెనీలకు ఇసుక టెండర్ల విషయంలో జగన్మోహన్ రెడ్డి గారు అసలు ఈ మూడు కంపెనీలకి ఇవ్వడం వెనక మతలబేంటి, అసలు ఎంత అవినీతి జరిగింది, దీని దీనిపైన విచారణ, లోతైన విచారణ దర్యాప్తుకు ఆదేశించారు, అసలు ఏం జరగనుంది సార్?
జేపీ వెంచర్స్ అనేది జగన్మోహన్ రెడ్డి బినామీ కంపెనీ.
ఓకే సార్,
అది ఇంకొకటి ఏంటి, అది రాజస్థాన్ కంపెనీ. ప్రతిమ అనేది మన మధు గారు చెప్పినట్టు కేసీఆర్ వీళ్ళ యొక్క బంధువుల సంబంధించింది. అంటే ఏ విధంగా ఇసుక దోపిడీలో రెండు రాష్ట్రాల్లో ఇద్దరు ముఖ్యమంత్రులు, అప్పుడు కేసీఆర్ కావచ్చు ఇటు జగన్మోహన్ రెడ్డి కావచ్చు, ఎలా ఇసుక దోపిడీ చేశారు. ఒక క్లాసికల్ ఎగ్జాంపుల్ మనం చూసాం. ఏంటి, నీ జిల్లాకి రోజుకి కోటి రూపాయలు,
జిల్లాకి రోజు కోటి రూపాయలు సార్. ఓకే,
పదమూడు జిల్లాలు ఉన్నాయి మొదట్లో ఆంధ్రప్రదేశ్ విభజన జరిగినప్పుడు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయినప్పుడు. ఆయన అప్పుడు ఇరవై ఆరు జిల్లాలు, ఇరవై ఐదు చేయలేదు. అప్పుడు ఏంటి, పదమూడు జిల్లాలకి రోజుకి పదమూడు కోట్లు వచ్చింది. జిల్లాలు ఎప్పుడైతే ప్రతి పార్లమెంట్ ఒక జిల్లా అని చేసి ఎన్టీఆర్ జిల్లా యాడ్ చేశారో నీకు అప్పుడు ఇరవై ఆరు కోట్లు కావాలన్నాడు. ఏది రోజుకి ఇరవై ఆరు కోట్లు వసూళ్లు చేశారంటే ఏ స్థాయిలో జరిగిందో అదే నలభై వేల కోట్ల స్కామ్ అని పురంధేశ్వరి అప్పుడు కంప్లైంట్ చేసింది, ఇది కేంద్రానికి, సివిసి సెంట్రల్ విజిలెన్స్ కమిషనర్కి. సరే, ఇప్పుడు కొత్త ప్రభుత్వం ఏర్పడింది, చంద్రబాబు ముఖ్యమంత్రిగా మొన్న వైట్ పేపర్ ఇచ్చారు. ఎంత చూపించారా వైట్ పేపర్లో? న్యాచురల్ రిసోర్సెస్ దోపిడీ పైన ఇచ్చిన దాంట్లో ఏడు వేల కోట్ల స్కామ్ జరిగిందని చెప్పారు. ఎలా జరిగిందో కూడా వివరించారు. కాకపోతే ఆ రోజు సీఎం మాట్లాడుతూ అసెంబ్లీలో కూడా ఏమన్నారు చంద్రబాబు, ఇది కేవలం ప్రాథమిక అంచనా మాత్రమే, ఇంకా లోతైనటువంటి దర్యాప్తు
Scenario one, scenario two
జరగాల్సి ఉందంటూ వరుసగా ఆ రోజు మనం చూసాం. వెంకటరెడ్డి ఎవరతను, ఎక్కడి నుంచి పట్టుకొచ్చారా వెంకటరెడ్డిని? ఇప్పుడు ఇప్పుడు వాళ్ళని డిప్యూటేషన్ మీద తీసుకొచ్చిందే దీనికోసమా? ఇప్పుడు అతనెవరు, వాసుదేవరెడ్డిని రైల్వే నుంచి పట్టుకొచ్చారు, ఇతను కోస్ట్ గార్డు నుంచో దేని నుంచో తీసుకొచ్చారు.
రైల్వే
ఇవాళ తను కావాలని వీళ్ళందరినీ సెలెక్ట్ చేసుకుని ఈ ఈ శాఖల్లో పెట్టడము, వీళ్ళకు ఒక్కొక్కళ్ళకి రెండు పోస్టులు ఇచ్చారు. ఎవరికి? వెంకటరెడ్డికి రెండు పోస్టులు, అటు గనుల శాఖ డైరెక్టర్ అతనే, నెక్స్ట్ ఇది ఏపీ ఎండిసి ఎండి అతనే, రెండు శాఖ పదవులు అతనికే కట్టబెట్టి ఎలా దోచేశారనే దానికి గుండి మేడ అంట, మన తాడేపల్లి దగ్గర ఇక్కడ రీచ్, అక్కడ ఒక్క గుండి మేడ రీచ్లోనే మూడు లక్షల టన్నులు తవ్వేసినట్టుగా ప్రాథమిక అంచనా. ఇంకా లోతుగా విచారణ జరిగితే ఎంత వస్తుందో తెలియదు. దానికి ఎవరు దానికి ఎవరు శాండ్ మా శాండ్ మాఫియా డాన్ ఎవరు?
తిరుపతి సార్ దాని మీద అయితే డిఫెన్స్ నుంచి.
ఆ గుండి మేడ ఇతనే, నిన్న బోట్లు ఆయన.
ఓకే సార్,
ఆ బోట్లు ఆయన అంటే ఎవరు? ఆ వైసీపీ రంగులేసిన ఆ బోట్లు ఎవరి? నందిగం సురేష్. ఇప్పుడు వైఎస్ అనిల్ రెడ్డి, ఇప్పుడు అనిల్ రెడ్డి పిఎల్ ఇద్దరున్నారు, అంజిరెడ్డి నాగిరెడ్డి.
పనోళ్ళు సార్, బానిసలు వైఎస్ అనిల్ రెడ్డి మొత్తం
అసలు అదంతా ఒక పెద్ద ఇది, ఏది పది తలల పది తలల రావణాసురుడు ఎలా అయితే ఉన్నాడో ఈ ఇసుకాసురుడు కూడా పది తలలు ఉన్నాయని.
వీళ్ళంతా పనోళ్ళు,
ఏంటి అటు పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి, రామచంద్రారెడ్డి, ఇప్పుడు వెంకటరెడ్డి, ఇప్పుడు ఈ అనిల్ ఈ Anil Reddy, Jaganmohan Reddy, ఇట్లా మొత్తం చూసినట్లయితే ప్రతి నియోజకవర్గంలో నూట డెబ్భై ఐదు నియోజకవర్గాల్లో నూట డెబ్భై రెండు రీచుల్లో తీసుకున్నట్లయితే నూట పది రీచుల్లో యథేచ్ఛగా దోపిడీ.
వీళ్ళంతా పని మనుషులు sir. Centralised corruption total amount Jagan దగ్గరకే పోయింది.
మామూలుగా నదిలో షణ్ముఖ్ నువ్వు ఒక మీటరు మూడు మీటర్ల లోతే తవ్వాలి, అది కూడా నీకెక్కడ నది గర్భంలో తవ్వకూడదు. వీళ్ళు ఏం చేశారు, మిషన్ వాడేశారు. అసలు మిషన్తో తవ్వకూడదు. సుప్రీంకోర్టు సీరియస్ అయింది, తమిళనాడులో సీరియస్ అయింది, అక్కడ ఆరుగురు కలెక్టర్లను సస్పెండ్ చేసింది ఇసుక పైన. ఇక్కడ కలెక్టర్లను సీరియస్ అయింది. వీళ్ళు ఏం చేశారు, కలెక్టర్లు వీళ్ళు ఐఏఎస్లు కదా, వీళ్ళు ఐఏఎస్లు కాదు కదా, కట్ అండ్ పేస్ట్.
అందరూ ఒకే ఫార్మాట్లో అఫిడవిట్ సమర్ సుప్రీంకోర్టును కూడా తప్పుదోవ పట్టించారు.
అసలు మరీ రీచ్కి వెళ్లకుండానే ఒక కలెక్టర్, ఒక లేడీ కలెక్టర్, ఆమె ఎవరో ఒక ఆమె ఫిబ్రవరి ఐదో తారీఖు ఏమో సుప్రీంకోర్టు నోటీసు పంపిస్తే నేను రెండో తారీఖు రీచ్కి వెళ్ళి ఇచ్చానని చెప్పి ఆమె పంపింది ఆమె రిపోర్టు. అంటే ఇప్పుడు ఇవాళ ఏది ఈ కలెక్టర్లు కావచ్చు, ఇప్పుడు ఈ ప్రజాప్రతినిధులు కావచ్చు, ఎమ్మెల్యేలు మూడు ముఠాలుగా ఏర్పడి దోచేశారు.
ఇప్పుడు
ఒకటి బినామీల ముఠ, ఒకటి ఎమ్మెల్యేల ముఠ, కాంట్రాక్టర్ల ముఠ.
జేపీ వెంచర్స్ ఇవాళ పద్దెనిమిది వందల యాభై తొమ్మిది కోట్లు కట్టాలి. ఏది ప్రభుత్వానికి కట్టాల్సిన సొమ్ము జేపీ వెంచర్స్, నువ్వు చెప్పిన జీ జేపీవీఎల్ అది కట్టాల్సింది ఎంత?
జేపీవీఎల్ సార్.
పద్దెనిమిది వందల యాభై తొమ్మిది కోట్లు కట్టాల్సి వస్తే రెండు వందల యాభై కోట్లు కట్టించి వదిలేశారు.
నూట ఇరవై కోట్లు బ్యాంకులో ఉన్నాయి సార్.
వినండి వినండి రెండు వందల యాభై కోట్లు కట్టి వదిలేశారు. ఏంటి ఎంత పోయింది అక్కడికి? పదహారు వందల కోట్లు నీకు ప్రభుత్వ సొమ్ము పోయింది. ఎట్లా పోయింది ఆ పదహారు వందల కోట్లలో? ఎనిమిది వందల కోట్లేమో ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్తో కట్టించారు,
ఓకే.
ఎనిమిది వందల కోట్లేమో మెడికల్ డిపార్ట్మెంట్తో కట్టించారు, మెడికల్ అండ్ హెల్త్. అంటే ఏంటి, నాడు నేడుకి వీళ్ళేదో కట్టామని చెబుతూ బిల్డింగ్లు కట్టామని చెప్పి డబ్బులు కట్టిందేమో విద్యాశాఖ, వైద్యశాఖతో కట్టించి వీడితోనేమో కేవలం రెండు వందల యాభై కోట్లు కట్టించి పద్దెనిమిది వందల యాభై తొమ్మిది కోట్లు అతనికి దోచిపెట్టారు. అంటే ఇప్పుడు మన మధు గారు చెప్తోంది ఏంటి, ఇది బ్యాంక్ గ్యారంటీలు.
నూట ఇరవై కోట్లు బ్యాంక్ గ్యారెంటీ ఉంటే ఎన్ఓసి ఇచ్చి పంపించారు.
ఇప్పుడు ఇప్పుడు ఇదేంటి, ఇది ఇష్యూ ఏంటంటే జేపీ వెంచర్స్కి ఇంకొక సబ్స్టిట్యూట్ ఉన్నాడు, వాడిని పట్టుకొచ్చారు కొన్నాళ్ళు. ఫస్ట్ ఒక ఏడాదిన్నర వాడు దోచేశాడు, వీడిని అడ్డం పెట్టుకుని ఇంకో ఏడాది దోచారు. ఎవడాడు? టర్న్కీ. ఆ టర్న్కీ అనే సంస్థ వీళ్ళు డిపాజిట్ కట్టారు. డిపాజిట్ ఎంత? ఎనిమిది వందల కోట్లు ఇవ్వాలా. వీడు ఎంత పెట్టాడు బ్యాంక్ గ్యారంటీ? నూట ఇరవై కోట్లు పెట్టాడు. కనీసం ఎనిమిది వందల కోట్లు పోతే పోతే ఈ నూట ఇరవై కోట్లన్నా గవర్నమెంట్ దగ్గర ఉన్నాయి. ఈ నూట ఇరవై కోట్లు కూడా ఎన్ఓసి ఇచ్చి పారేశాడు ఈ దరిద్రుడు. ఎవరు? వెంకటరెడ్డి.
ఓకే సార్,
అంటే ఇప్పుడు ఈ నష్టం ఎవరి దగ్గర కట్టించాలా ప్రభుత్వం? నూట ఇరవై కోట్లు ఎన్ఓసి నువ్వు నీ ఇష్టారాజ్యంగా ఇచ్చేసినటువంటి వెంకటరెడ్డి దగ్గర వసూలు చేయాలి.
ఖచ్చితంగా సార్.
ఎనిమిది వందల కోట్లు వసూలు చేయాలి వీళ్ళందరి దగ్గర. అసలు మొత్తం ఇప్పుడు వాళ్ళు వెళ్ళారంట నిన్న, వెంకటరెడ్డి అత్తగారింటికి పోయారంట. ఎక్కడది? రాయచోటి. వెళ్ళి అక్కడ నోటీసులు ఇచ్చారట. ఉంటాడా వెంకటరెడ్డి? ఎక్కడున్నాడని ఎతుకుతారు, ఏమని ఎతుకుతారు? అసలు వీళ్ళేమి ఇండియన్ సర్వీస్ ఆఫీసర్సు? వాసుదేవరెడ్డి పరార్, వెంకటరెడ్డి పరార్. ఎప్పుడు పట్టుకుంటారు, ఎక్కడ పట్టుకుంటారు, ఎలా, ఏంటిది? దీనికోసమా వీళ్ళు ఇండియన్ సర్వీస్లో చేరింది? వీళ్ళని అడ్డం పెట్టుకుని దోచిపారేశాడు జగన్మోహన్ రెడ్డి.